గుడ్. ఆ గుడ్ మార్నింగ్ ఇచ్చింది గాడ్. నీకు ఉదయం ఇచ్చింది గాడ్. తూర్పును ఉదయాన్ని సూర్యుని తీసుకొచ్చింది గాడ్. నువ్వు సజీవుల లెక్కల్లో ఉంచి కళ్ళు తెరిచావంటే గాడ్. నువ్వు ఊపిరి పీల్చుకుంటున్నావంటే గాడ్. ఉదయమున ఉదయమున నీ కృపను, ఉదయం దేవుణ్ణి దేవుడు ఏమిచ్చాడో చెప్పాలట. గాలిచ్చావు, నీరిచ్చావు, వెలుగిచ్చావు, వేడిచ్చావు, తినడానికి ఆహారం ఇచ్చావు, నాకు కావలసినవన్నీ ఇచ్చావు, నా ఆత్మను రక్షించుటకు యేసునిచ్చావు, నేను ఎలా బ్రతకాలో తెలుసుకొనుటకు వాక్యాన్ని ఇచ్చావు. మరణించి తన తర్వాత నేను ఎక్కడికి వెళతాను, ఎవరు తీసుకొని వెళతారో, ఇదంతా నువ్వు నాకు ఇచ్చావు అని దేవుడిచ్చిన కృపను ఉదయమున ఉదయమున లేవగానే ప్రార్థన చేశారు ఎవరైనా? లేవగానే దేవుని గుర్తు చేసుకున్నావా? ఎంతమంది గుర్తు చేసుకుంటున్నారు చెప్పండి? ఉదయాన్నే నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది చెప్తున్నాడు ఆయన జాన్సన్ విక్టర్. రాత్రి రాత్రి ఏం చేస్తావంటే ప్రతి రాత్రి ప్రతి రాత్రి ఏం చేస్తావంటే పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట మంచిది.